Welcome to Star nine News.
Vizianagaram జిల్లా గంట్యాడ మండలంలో పింఛన్ల పంపిణీకి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ మాత్యులు కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. శనివారం రాత్రి గంట్యాడలో విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు పెన్షన్ పెంపుపై రెండవ సంతకం చేశారని అన్నారు. సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మీరు చూసుకుంటే కిడ్నీ పేషెంట్స్కి కొన్ని కేటగిరీస్లో ఏవైతే కేటగిరీస్లో వాళ్ళు ఐడెంటిఫై చేశారో వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెన్షన్ చేయడం, అదే హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నా బెడ్ రిటర్న్ అయి ఉన్నారో వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను పదిహేను వేల రూపాయలు పెన్షన్ చేయడం, ఇవన్నీ కూడా ఎలక్షన్లో హామీగా, ఎలక్షన్ ప్రామిస్గా ఏ ఏ రకంగా అయితే మాట ఇచ్చి మా అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు మాట ఇచ్చారో మొదటి సంతకం రెండో సంతకంగా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. రేపు ఒకటో తారీఖు పెన్షన్లు ఇవ్వడానికి పూర్తి స్థాయిలో కసరత్తు చేశాం. జూలై అదేవిధంగా ఉదయాన్నే పడగడుపున సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ప్రతి యాభై పెన్షన్కి ఒకరు నియమించడం జరిగింది. వాళ్ళు ప్రతి ఇంటికి పెన్షన్దారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ అర్హు అర్హులైన పెన్షన్ వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం, అదే దిశగా వాళ్ళతో ఒక chandrababu naidu గారు ఇచ్చిన అవకాశాన్ని వాళ్ళందరూ ఆనందంతో ఉంటారని భావిస్తూ, ఎందుకంటే ఈరోజు వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడం అంటే చిన్న విషయం కాదు, ప్రభుత్వానికి ఎంతో భారం. మరి అలాంటి భారం కూడా లెక్క చేయకుండా పెన్షన్దారులందరికీ కూడా గౌరవించి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తూ, అలాగే వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు పెన్షన్ చేయడం చిన్న విషయం కాదు. మీరందరూ గుర్తించండి. మిమ్మల్ని గౌరవించే విధంగా, మీ కుటుంబాలు మిమ్మల్ని గౌరవించే విధంగా ఈరోజు ఈ తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా మీలో ఆయన ఆయన పట్ల ఉన్న నమ్మకాన్ని గెలుచుకుంటామని భావంతో, అదేవిధంగా మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భావిస్తూ ఈ రకంగా పెన్షన్ ఇచ్చిన chandrababu naidu గారికి మీరు దీవించాలని, ఆయన ఆరోగ్యాన్ని ఆరు ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, మంచిగా ఆయన మంచి జరగాలని, రాష్ట్రానికి మంచి.